R S అక్షరక్షేత్రానికి స్వాగతం. శీర్షిక కాగితం జీవితం. రచన రవీంద్రసూరి నామాల, పఠనం సుమతి చురుకంటి. శీర్షిక మరోసారి కాగితం జీవితం. నా చూపేంటి ఎప్పుడూ లేనిది ఈరోజు కోపంగా నా వైపే చూస్తుంది. నా చూపుకు మాటొస్తుంది. పదే పదే పుస్తకాలనే చూస్తావెందుకని తెగ గొడవ చేస్తుంది. తిప్పేసిన పేపరే తిప్పి తిప్పి చూస్తావెందుకని నా నుండి చూపు తిప్పేసుకుంది. బయట చూస్తే జీవితాలు కనపడతాయి, పుస్తకం చూస్తే కాగితాలు కనపడ్డాయి, అంతే కదా అంటూ కసురుకుంది నా చూపు. ఏ చూపులు చూసే జీవితాలైనా ఈ కాగితాల నుండి వెలువడినవే. కొన్ని వేల లక్షల అక్షరాలు పొదుగుకొని అతి సుందరంగా కనపడతాయి కాగితాలు. నీ చూపుకు చూపుంటే ప్రతి కాగితంలో ఓ జీవితం ఉంటుంది. సముద్రాన్ని చూస్తే కన్నులకు హాయిగా ఉంటుంది. సముద్రాన్ని చదివితే మనసుకు చూపొస్తుంది. ఏవేవో అందాలను చూసేస్తుంది. కాగితాలపైకి ఎక్కేస్తుంది. ఏ జీవితమైనా అక్షరబద్ధమైతేనే కదా ఆదర్శమవగలదు. కాగితాల్లో నిక్షిప్తమైన జీవితాలను సృష్టించిన చూపుకు గొప్పతనపు పరిమళం చుట్టుకునే ఉంటుంది. మనిషిని కదిలిస్తే జీవితం, జీవితాన్ని కాగితంపై ఒలికిస్తే కవిత్వం. చూపున్న ప్రతి మనసుకి చూపు ఈ కాగితాన్ని, చూపున్న ప్రతి మనసుకి చూపు ఈ కాగితాన్ని.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.